సిరిసిల్ల కాలేజ్ గ్రౌండ్లో అర్ధరాత్రి పూట మందుబాబుల వీరంగం సృష్టిస్తున్నారు ఆ కాలేజ్ గ్రౌండ్ మందుబాబులకు అడ్డగా మారింది ఆ కాలేజ్ గ్రౌండ్ సంబంధించి మూడు కు గేట్లు లేకపోవడం వల్ల అర్ధరాత్రి పూట మందుబాబులు పెద్ద ఎత్తున బయట పదార్థాలు తెచ్చుకొని తాగి తిని అక్కడే ప్లేట్లు గ్లాసులు మందు సీసాలు వేయడం వల్ల పొద్దున పూట పాదాచారులు వాకింగ్ ప్రజలకు వాకింగ్ చేసుకోవడానికి పూర్తిస్థాయిలో ఇబ్బంది అవుతుంది మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు మున్సిపల్ పాలక వర్గం కావచ్చు జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయం మీద ప్రత్యేక చొరవ తీసుకోవాలి సిరిసిల్లా పట్టణంలోని ప్రజలు ముఖ్యంగా మహిళా సోదరుమణులు ఉదయం పూట ఈ గ్రౌండ్ గ్రౌండ్కు వాకింగ్కి వస్తున్నారు ఈ వాకింగ్ వస్తున్న క్రమంలో ఆ మందు సీతాలు అవి ఉండడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి అలాగే కాలేజ్ గ్రౌండ్లో ఈ మధ్య మట్టి పోయడం వల్ల అది ఎగుడు దిగుడుగా తయారైంది ఈ పాదచాలకు సంబంధించి వాకింగ్ ట్రాక్ మట్టి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసే విధంగా జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని అలాగే ఈ కాలేజ్ గ్రౌండ్ సంబంధించి మూడు లకు గేట్లు బికించి కొన్ని కాలేజ్ గ్రౌండ్ సంబంధించి కొన్ని సౌకర్యాలను కూడా కల్పించాలని చెప్పి సిపిఎం సిసిల టౌన్ కమిటీ ఆధ్వర్యంలో